rcm అనేది ఒక భారీ జాతీయ స్థాయి ప్రచారం. దీని లక్ష్యం కొత్త భారతదేశాన్ని నిర్మించడమే. భారతదేశం యొక్క అనేక సమస్యల పరిష్కారంపై పనిచేస్తుంది. ఈ ప్రాణగీతలో సూచించబడింది సంతోషకరమైన దీర్ఘాయువు మరియు జీవిత విలువలతో కూడిన సమాజం యొక్క ఆలోచన ఈ ప్రాణగీతలో కనిపిస్తుంది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది ప్రజలు సేవకులుగా మారడం ద్వారా ఈ ప్రచారంలో సేవలు అందిస్తున్నారు. ఈ ప్రచారంలో మూడు ప్రధాన లక్ష్యాలున్నాయి. అవి ఆరోగ్య రక్షణ, స్వావలంబన మరియు మహిళా సాధికారత. ఆరోగ్య రక్షణ గురించి తెలుసుకునే ముందు ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలను కలిగించే ప్రధాన కారణాలు ఏమిటో చూద్దాం. మొదటిది ప్రముఖ ప్రకటనలు మరియు మార్కెటింగ్ వ్యవస్థ ద్వారా హానికరమైన ఉత్పత్తుల వ్యాప్తి. లాభాలను సంపాదించడానికి కంపెనీలు ప్రకటనల కోసం భారీ మొత్తంలో డబ్బులు ఖర్చు చేస్తాయి మరియు మన ఆరోగ్యానికి హానికరమైన ఉత్పత్తులను పరిచయం చేస్తాయి. మన ఆరోగ్యాన్ని నాశనం చేసే శీతల పానీయాలు, junk foods, fat foods, gutka వంటి అనేక ఉత్పత్తులు మన జీవితంలోకి చేర్చబడ్డాయి. మనం మరియు మన పిల్లలు చాలా తినకూడని పదార్థాలను తింటున్నాము. రెండవది వైద్య సేవల వ్యాపారీకరణ. నేడు వైద్య రంగం వ్యాపారంగా మారింది. ఇక్కడ మనుషులను సరుకుగా చూస్తున్నారు. అవసరం లేకున్నా అనవసరమైన మందులు, సర్జరీలు, వైద్య పరీక్షలు, మనిషి నిస్సహాయంగా ఇవన్నీ భరిస్తున్నాడు. ఎన్నో కుటుంబాలు పూర్తిగా నాశనమైపోతున్నాయి. అనవసరమైన మందుల వల్ల కలిగే దుష్ప్రభావాల వలన అనేక రకాల పెద్ద రోగాలు వస్తున్నాయి. మూడవది మన జీవనశైలిపై అవగాహన లేకపోవడం కూడా వ్యాధులకు ప్రధాన కారణమని rcm సంస్థ ఆరోగ్య సంరక్షణను ప్రధాన లక్ష్యంగా చేసుకుని పైన పేర్కొన్న సమస్యలను నివారించడానికి అనేక చర్యలు చేపట్టింది. ఆరోగ్యకరమైన ఉత్పత్తులను సృష్టించడం మొదటి దశ. rcm సంస్థ అటువంటి ఉత్పత్తులను దాని ఉత్పత్తి శ్రేణిలో కలిగి ఉంటుంది. ఇవి మన ఆరోగ్యానికి మంచివి. rcm ఈ అంశంపై విస్తృతంగా అధ్యయనాలను నిర్వహిస్తుంది మరియు హానికరమైన ఉత్పత్తులు rcm ఉత్పత్తి శ్రేణిలో చేర్చబడలేదు. ఈరోజు ఆర్సీఎంలో Health Guard rice bran oil, Gamma original, Nutricharge, Trikara aloe vera juice, Panchatulasi, స్వచ్ఛమైన తేనె, సంజీవని, ఆమ్లా, మధుసైన్యం రస్, డిటాక్సీ గ్రీన్ టీ, హరిత సంజీవని మొదలైన అనేక రకాల ఆరోగ్య ఉత్పత్తులు ఉన్నాయి. ఇందులో ఉండే రైస్ బ్రాన్ ఆయిల్ కెమికల్స్ లేకుండా సహజ సిద్ధంగా తయారవుతూ ముప్పై రెండు దేశాలకు పైగా ఎగుమతి అవుతోంది. ప్రపంచవ్యాప్తంగా నెంబర్ వన్ వంట నూనెగా గుర్తింపు పొందింది. అంతేకాకుండా నాలుగు నేషనల్ అవార్డ్స్తో పాటు ఒక గ్లోబల్ అవార్డు కూడా అందుకుంది. రెండవ దశ నాణ్యత మరియు ఆరోగ్య పరిమితులపై ప్రత్యేక శ్రద్ధ చూపడం.
అన్ని ఆరోగ్యకరమైన ఉత్పత్తుల ఎంపికతో పాటు ఉత్పత్తులు ఉత్పత్తుల యొక్క స్వచ్ఛత మరియు ఆరోగ్య సంబంధిత పరిమితులపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తుంది. అన్ని రకాల బిస్కెట్లు, నమ్కిన్, సోంపాపిడి, కాక్రా మొదలైనవి రైస్ బ్రాన్ ఆయిల్లో తయారు చేయబడతాయి. అదేవిధంగా అన్ని ఆహార ఉత్పత్తులు స్వచ్ఛమైనవి. పదార్థాలు మరియు పోషక విలువలపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. మూడవ దశ, రోగ నిరోధక శక్తిని పెంచడానికి మరియు పోషకాలను సప్లిమెంట్ చేయడానికి ఉత్పత్తులను కొనుగోలు చేయడం. తక్కువ రోగనిరోధక శక్తి మరియు పోషకాల కొరత వ్యాధులను అభివృద్ధి చేసే అవకాశాలను పెంచుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకుని rcm అనేక రకాలైన న్యూట్రిచార్జ్ సప్లిమెంట్స్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇవి శాస్త్రీయ వాస్తవాల ఆధారంగా తయారు చేయబడ్డాయి. ఈ న్యూట్రిషన్స్ జాతీయ, అంతర్జాతీయ అవార్డులతో పాటు గిన్నీస్ వరల్డ్ రికార్డును కూడా కలిగి ఉన్నాయి. నాలుగవ దశ, ఋతు పరిశుభ్రత పరిష్కారాలు. అవగాహన లేని కారణంగా మహిళలు మరియు యుక్త వయసులో ఉన్న బాలికలు దీనికి సంబంధించిన అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారు. దీనికోసం rcm నాణ్యమైన కాటన్ లేయర్స్ కలిగిన శానిటరీ ప్యాడ్లను మరియు ప్రత్యేకమైన ఇంటిమేట్ వాష్లను విడుదల చేసింది మరియు వారికి అవగాహన కల్పిస్తూ పరిశుభ్రత శిబిరాలను నిర్వహిస్తారు. ఈ అంశంపై వారికి శిక్షణ అందించబడుతుంది. ఐదవ దశ, విషరహిత వ్యవసాయాన్ని ప్రోత్సహించడం. వ్యవసాయంలో పెరుగుతున్న రసాయనాల వినియోగం ఆరోగ్యంపై చాలా ప్రతికూల ప్రభావాలను చూపుతాయి. విషరహిత వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి హరిత సంజీవని ఉత్పత్తుల శ్రేణి విడుదల చేసింది. ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. ఆరవ దశ, గుడ్ వెజ్ బైట్ శాకాహారం. గుడ్ వెజ్ బైట్ శాకాహార మాంసాన్ని తయారు చేయటం ద్వారా మాంసాహారాన్ని వదిలించుకోవడం. ఇది మాంసాన్ని పోలిన ఆకృతిని మరియు మాంసం రుచిని అందిస్తుంది. దీని ద్వారా మాంసాహారం నుండి విముక్తి పొందవచ్చు. ఎవరైతే పౌష్టికాహారాన్ని తీసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారికి, మాంసం అలవాటు లేని వారికి ఇది చాలా ఉత్తమమైన ఆహారం. ఈ గుడ్డాట్ ఆహారం మంచి పోషకాలు కలిగినటువంటి పౌష్టికాహారం. ఏడవ దశ, ఆరోగ్య రక్షణ. ఇందులో సరైన జీవనశైలి మరియు ఆహారపు అలవాట్ల ద్వారా ఆరోగ్యంగా ఉండడానికి వ్యక్తికి సరైన సలహా అందించబడుతుంది. మా రెండవ ముఖ్యమైన లక్ష్యం స్వావలంబన. నేడు మన దేశంలో నిరుద్యోగ సమస్య కంటే పెద్ద సమస్య ఏమిటంటే ప్రజలకు తగినంత ఆదాయ వనరులు లేకపోవడమే. rcm తన పనిని చేసుకుంటూ అదనపు ఆదాయాన్ని విస్తృతంగా అందిస్తుంది. ప్రజలు ఈ పని చేయడానికి పెట్టుబడి పెట్టవలసిన అవసరం లేదు, రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు మీ ఖాళీ సమయాల్లో చేయవచ్చు. ఇంట్లో కూర్చొని దేశవ్యాప్తంగా పనిచేసే అవకాశం మీకు లభిస్తుంది. మరియు ఇదే అతిపెద్ద అవకాశం. మీ భవిష్యత్ తరానికి అద్భుతమైన పునాదిని నిర్మించవచ్చు.
నేడు ఆర్సీఎంలో వందలాది కుటుంబాలు, వీరి రెండవ తరం వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలుగుతున్నారు. ఈరోజు rcm ప్రచారం దేశంలోని ప్రతి రాష్ట్రంలో విస్తరించి ఉంది మరియు ఆహార ఉత్పత్తులు, గృహ సంరక్షణ, వ్యక్తిగత సంరక్షణ, ఆహార పదార్థాలు, వస్త్రాలు, పాదరక్షలు, ఉపకరణాలు వంటి విస్తృత శ్రేణిలో నాలుగు వందల యాభైకి పైగా రోజువారీ ఉత్పత్తులతో rcm ప్రతి గ్రామానికి చేరుకుంది. ఇంకా స్టేషనరీ, వ్యవసాయ ఉత్పత్తులు కూడా ఇందులో ఉన్నాయి. మీరు కూడా ఈ ప్రచారంలో చేరడం ద్వారా మేము కొత్త భారతదేశాన్ని నిర్మించడంలో మీ మద్దతును పొందగలము. rcm ఉత్పత్తుల యొక్క ప్రధాన లక్ష్యాలు అవి రోజువారీ ఉపయోగం, అధిక నాణ్యతా ప్రమాణాలను కలిగి ఉండడం, ఆరోగ్యకరమైన మరియు సహేతుకమైన ధరను కలిగి ఉంటాయి. ఈ ఉత్పత్తుల యొక్క లక్షణాలను నిర్వహించడానికి మరియు వాటి లభ్యతను నిర్ధారించడానికి rcm సంస్థ ఉత్పత్తి యూనిట్లను బిల్వాడా రాజస్థాన్లో, ఉత్తరాఖండ్ మరియు గౌహతిలో స్థాపించబడింది. ఈ ఉత్పత్తుల లభ్యతను విస్తృతం చేయడానికి విస్తృత పంపిణీ వ్యవస్థ ఏర్పాటు చేయబడింది. నూట అరవై కంటే ఎక్కువ డిపోలు, పదివేల కంటే ఎక్కువ పంపిణీ కేంద్రాలు, ఒక లక్ష యాభై వేల డిస్ప్లే వాల్లు దేశంలోని ప్రతి మూలలో ఉన్నాయి. హోమ్ డెలివరీ సౌకర్యంతో పాటు దేశవ్యాప్తంగా పనిచేస్తున్నాయి. ఈ సంస్థ కేంద్ర కార్యాలయం rcm వరల్డ్ బిల్వాడా, రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది. ఆర్సీఎంలో పనిచేసే ఏ భాగస్వామి అయినా ఇక్కడ సందర్శించవచ్చు. rcm యొక్క మరో ప్రధాన లక్ష్యం మహిళా సాధికారత. దీనికోసం చాలా పని చేయబడుతుంది. ఆర్సీఎంలో ఒక మహిళ తన ప్రతిభను ఉపయోగించుకోగలదు, తన సొంత గుర్తింపును సృష్టించుకోగలదు, మెరుగైన జీవితాన్ని గడపగలదు, తన ఆత్మగౌరవాన్ని సాధించగలదు, ఆమె కుటుంబానికి అదనపు ఆదాయ వనరు మరియు ఆరోగ్యాన్ని ఇవ్వడంలో సహాయపడగలదు. దీనికోసం ఆర్సీఎంలో మహిళలకు ఆసక్తి కలిగించే ప్రత్యేక ఉత్పత్తి సిరీస్ను విడుదల చేశారు మరియు వారి కోసం ప్రత్యేక శిక్షణా కార్యక్రమాలు, ప్రేరణా కార్యక్రమాలు, సన్మాన వేడుకలు, వివిధ ప్రదేశాలకు పర్యటనలు మొదలైన అనేక కార్యకలాపాలు నిర్వహిస్తారు. నేడు లక్షలాది మంది మహిళలు తమను తాము తయారు చేసుకుంటూ మరొకరిని తయారు చేయగలుగుతున్నారు. వారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. ఈ లక్ష్యాలపై పనిచేయటమే కాకుండా rcm ఇన్స్టిట్యూట్ మరియు rcm సేవకులు కలిసి ఆరోగ్య రక్షణ మరియు వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు వంటి అనేక సామాజిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. జీవిత విలువలను పెంచడానికి మరియు rcm యొక్క విలువ ఆధారిత పనితీరు కోసం rcm గురుకుల్ రోజువారీ వర్క్షాప్లను నిర్వహిస్తోంది. ఇందులో ఎవరైనా పాల్గొనవచ్చు. ఇది rcm వ్యవస్థాపకుడు శ్రీ tc chabra గారి సందేశం.
ప్రియమైన మిత్రులారా, rcm యొక్క లక్ష్యం ప్రజల జీవితాలను అందంగా మరియు సంపన్నంగా మార్చడం. rcm బలమైన మరియు శాశ్వతమైన పునాదిని వేయాలని కోరుకుంటోంది. rcm ప్రణాళికలు తాత్కాలిక ప్రలోభాల కంటే భిన్నంగా ఉంటాయి. ఇవి ఆచరణాత్మక, నిజమైన సుదూర ఫలితాలపై ఆధారపడి ఉంటాయి. కృషి, అంకితభావం మరియు పరస్పర సహకారం జీవిత అభివృద్ధికి అవసరమైన భాగాలు. rcm ఈ వాస్తవాలపై ఆధారపడి ఉంటుంది. rcm ప్రచారం యొక్క లక్ష్యం విలువ ఆధారిత భారతదేశాన్ని నిర్మించడం. మనం మరిన్ని విషయాలు ఈ ప్రచారం నుండి నేర్చుకుందాం మరియు ఈ గొప్ప ప్రయాణంలో పాల్గొనడం ద్వారా నవభారతదేశాన్ని నిర్మించుకుందాం. డాక్టర్ కిరణ్ బేడి గారు rcm ఒక అద్భుతం మరియు దేశాభివృద్ధికి ఒక ముఖ్యమైన కార్యకలాపమని పేర్కొన్నారు. ఈ జాతీయ ప్రయోజన ప్రచారంలో మాకు ఎలాంటి విరాళాలు లేదా సహకారం అవసరం లేదు. మీరు మరియు మీ పరిచయస్తులు ఈ ప్రచారంలో చేరాలని మేము కోరుకుంటున్నాం. తద్వారా మేము కొత్త భారతదేశాన్ని నిర్మించడంలో మీ మద్దతును పొందగలము.